జిల్లాలో జూట్ బ్యాగ్స్ తయారు చేస్తూ పర్యావరణాన్ని కాపాడుతూ మహిళలకు జీవనాధారం కల్పిస్తున్న విన్నీ జ్యూట్ బ్యాగ్స్ ఎంపోరియం షీలాతో ప్రత్యేక ముఖాముఖి. ప్రపంచ మహిళా పారిశ్రామికవేత్తల దినోత్సవం సందర్భంగా ఆమె శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆమె పాత్రికేయులతో మాట్లాడారు.
మరి ఈరోజు మహిళా పారిశ్రామికవేత్తల దినోత్సవం అండి. మరి మహిళా పారిశ్రామికవేత్తల అందరికీ మేము విన్నీ జ్యూట్ ఎంపోరియం తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. మరి మా యొక్క విన్నీ జ్యూట్ ఎంపోరియం యొక్క ముఖ్య ఉద్దేశం ప్లాస్టిక్ నిషేధిస్తాం. మరి మా దగ్గర అనేక మహిళలు మా దగ్గర వర్క్ చేస్తున్నారు. మరి అందరూ కూడా కష్టపడి వాళ్ళ వాళ్ళ పనుల్లో వాళ్ళ నిమిత్తమై ఉన్నారు. మరి ప్రతి మహిళ కూడా ఒక మహిళా పారిశ్రామికవేత్తగా ఎదగాలని మా యొక్క మహిళా పారిశ్రామిక దినోత్సవ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. మరి అందరికీ మరొకసారి మహిళా పారిశ్రామిక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.